హాయ్ ఫ్రెండ్స్, దేశంలో ఏం జరుగుతుందో ప్రజలకు అర్థం కాకుండా ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదివరకు ఎప్పుడు లేని విధంగా హిందువులకు ఏదో ఆపద ఉంది, హిందువులు ప్రమాదంలో ఉన్నారని ఒక తప్పుడు ప్రచారంతో సో జనాలందరినీ మతపరమైన హెచ్చరికలు జారీ చేస్తూ, కొంతమంది దీని మీద ఎంతోమంది అదే బిజినెస్ కింద, అదే పార్ట్ టైం డ్యూటీ కింద చేస్తూ జనాలను రెచ్చగొట్టి, సో ఈరోజు చూస్తూ ఉంటే మరి తిరిగి పాతకాలంలో ఎప్పుడు లేనంత పాశవికమైన ఆలోచనలతో ఉన్నారు. ఎందుకంటే ఒక ప్రైవేట్ ఎయిర్లైన్స్లో ఒక ట్రైనీ పైలట్స్లో ఒకతను ఈ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన అతన్ని, నీకెందుకు రా ఈ పైలట్, నువ్వు కాక్పిట్లో కూర్చోడానికి అనర్హుడివి, నువ్వు పోయి చెప్పులు కుట్టుకోరా అని చెప్పేసి వాళ్ళను అవమానపరిచారు. ఈ కోర్టుల విషయానికి వచ్చే సుప్రీంకోర్టు మీరు మధ్యన తిట్టుకుంటే మాకు లెక్క కాదు, పబ్లిక్లో తిట్టాలో మైకు పెట్టి తిడితేనే అది SC STకి వస్తుందని వాళ్ళ ఈ మధ్య వితండవాదంతో సుప్రీంకోర్టు జడ్జెస్ తీర్పులు చెప్తున్నారు. సో మళ్ళా అక్కడ చూస్తే మొన్న ఆదోనిలో ఒక SC MLA, SC సర్పంచ్ను పార్థసారథి అని అతను ఒక బీజేపీ ఎమ్మెల్యే, అతన్ని స్టేజ్ మీదకి పిలిస్తే పక్కన ఎవరు అతను SC అంటే అయితే నువ్వు కిందనే ఉండు అని. అంటే ఈ దేశంలో SC STలకు సమానమైన హక్కులు, సమానమైన అవకాశాలు, ఫండమెంటల్ రైట్స్ రాజ్యాంగము ఏమైతే మనకు ప్రసాదించిందో వాటిని అనుభవించే హక్కు లేదా? వాటిని మీరు ఇంకా వాళ్ళకు అందకుండా చేయటమే ఈ బీజేపీ పాలకులు, ఇతర పార్టీల పాలకుల వాళ్ళ ఆలోచన విధానం అయితే మీరు దేశానికి తీరని నష్టం కలిగించబోతున్నారు. సో ఇది ఇంతటితో ఆగదు. దీని ఫలితం రానున్న కాలంలో మీరు ఇది దేశానికి నష్టం కలిగించే పద్ధతి కాబట్టి మీరు దయచేసి మారాలి అని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.